హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుహా అని పిలిచింది కార్ డ్రైవ్ చేస్తున్న అతన్ని చూస్తూ. చెప్పవే, నిన్ను నేను నో చెప్పానని ఫీల్ అయ్యావా? అంత లేదు, నోరు మూసుకో. అయినా నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు, ఒక ఫ్రెండ్లీ ఫీలింగ్ తప్ప. నిజంగానా? నిజమే. అమ్మయ్యా, ఎక్కడ ఫీల్ అయ్యావోనని నేను ఫీల్ అయ్యాను. చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయే నీకు. అవును ఖుషి, నువ్వు అసలు పెళ్ళే చేసుకోను అని చెప్పావు, దానికి కారణం కూడా చెప్పావు. నిజంగా అదే కారణమా, లేక ఇంకేదైనా కారణం ఉందా? ఆ కారణంతోనే పెళ్ళి వద్దన్నాను. లైఫ్ అంతా ఇలాగే సింగిల్గా హ్యాపీగా బ్రతకొచ్చు. ఒకవేళ పెళ్ళి చేసుకున్నా మనకొచ్చే వాళ్ళతో పెద్ద తలనొప్పి అంది విసుగ్గా. అంత తలనొప్పి ఏంటి అన్నాడు అయోమయంగా. సపోజ్ ఎక్కడికైనా వెళ్ళాలంటే వచ్చేవాడి పర్మిషన్ తీసుకోవాలి, ఏదైనా కొనాలన్నా వాడి పర్మిషన్, ఆఖరికి మామయ్య దగ్గరికి రావాలన్నా మామయ్య పర్మిషన్ కావాలి. అందుకే నో మ్యారేజ్. వావ్, అలా అయితే నేను కూడా నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుంటానే. నీకేం మాయరోగం రా, చీచి, బావ అన్న రెస్పెక్ట్ లేదే నీకు. ముందు చెప్పు, ఆ తర్వాత నీకు కావాల్సినంత రెస్పెక్ట్ ఇస్తాను. మీకే కాదు, మాకు కూడా వచ్చే వాళ్ళతో ప్రాబ్లమ్స్నే ఉంటాయి. సపోజ్ ఆఫీస్ నుండి లేటుగా వస్తే ఎందుకు లేటుగా వచ్చావంటారు. సినిమాకి తీసుకెళ్లడం మర్చిపోతే చాలు ఏడుపు ఒకటి తక్కువ. ఆఖరికి ఫ్రెండ్స్తో సిట్టింగ్ వేయాలన్నా భయమే. అందుకే పెళ్లి చేసుకోకుండా ఇలా సోలోగా ఉండిపోతా అనగానే డిప్ప మీద ఒక్కటిచ్చింది. ఎందుకు కొట్టావే అన్నాడు ఉడుక్కుంటూ. లేకపోతే ఏంట్రా, భార్య చూపించే ప్రేమని నువ్వు అవమానిస్తున్నావు. అదంతా భర్త మీద ప్రేమతో చేస్తుంది తప్ప కోపం అనుమానం కాదు. చ, అలా అయితే నువ్వు కూడా నీకొచ్చిన వాడు నీ మీద ప్రేమతోనే ఎక్కడికి వెళ్ళినా అడుగుతాడు అని అనుకోవచ్చు కదా. అది వేరు ఇది వేరు కాదు, ఒకటే. జీవితం ఎవరికైనా ఒకటే. కాకపోతే ఆడా మగ బట్టి వేరే వేరేగా కష్టాలు వస్తాయి అంతే, అంతకు మించి ఏం లేదు అంటూనే ఆఫీస్ సెల్లార్లో కారు ఆపాడు. అతను చెప్పేది వింటూ ఆఫీస్ వచ్చింది కూడా పట్టించుకోలేదు. హలో మేడం, ఆఫీస్ వచ్చిందనగానే తేరుకొని చుట్టూ చూసింది. ఇక్కడెందుకు ఆపావు సుహా? ఆఫీస్కి కొంచెం దూరంలో కదా ఆపమన్నది. ఎవరూ లేరు కదే, హ్యాపీగా వెళ్ళిపో. అయినా ఇప్పుడు ఎవరు చూసినా ప్రాబ్లం లేదులే. ఒకవేళ అడిగితే మర్దల్వి అని చెప్తాను. నువ్వు ఎలాగో రిజైన్ చేస్తున్నావు కదా అని చెప్పి కార్ దిగాడు. కుషిత కూడా ఏం మాట్లాడకుండా కార్ దిగి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి అది ఓపెన్ అవ్వగానే సుహాస్తో కలిసి తమ ఫ్లోర్కి వెళ్ళింది. అతను చాంబర్లోకి వెళ్ళిపోతే తను తన క్యాబిన్లోకి వెళ్ళింది. అప్పటికే తన కొలీగ్స్ ఇద్దరు వచ్చి ఉండడంతో ఎందుకు రాలేదని అడిగితే ఫీవర్ అని చెప్పింది. 10 నిమిషాలకి ఈ రిసిగ్నేషన్ లెటర్ టైప్ చేసి తనకి ఇద్దరు కొలీగ్స్ పరిచయం అవ్వడంతో వాళ్ళకి రిజైన్ చేసి వెళ్ళిపోతున్నానని చెప్పింది. అదేంటి? కుషిత సమాధానంగా చిన్నగా నవ్వి వెళ్ళిపోయింది. సామ్రాట్ సార్ తీసేశారేమో, అందుకే రిజైన్ చేసింది. అవును, నిన్న మొన్న లీవ్ తీసుకున్నా కదా సార్, పదే పదే లీవ్ అడిగినా ఇవ్వరు, అందుకే రిజైన్ చేసినట్టుంది అని మాట్లాడుకుంటూ ఉండగా సామ్రాట్ అడుగుల చప్పుడు వినిపించి ఎవరి సిస్టమ్ దగ్గర వాళ్ళు వెళ్ళారు భయంగా. సుహాస్కి రిసిగ్నేషన్ లెటర్ ఇచ్చి నేను ఇంటికి వెళ్తాను సుహా అని చెప్పింది. నా కార్ తీసుకెళ్ళు. ఎలా నాకు డ్రైవింగ్ వచ్చిన రూట్ తెలియదు కదా, లొకేషన్ ఉందిగా, ఆన్ చేసుకుని వెళ్ళు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నీకు రూట్స్ తెలుస్తాయి. అలాగే ఇంటికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేయి. ఓకే బాయ్ అని కీస్ తీసుకుని చాంబర్ డోర్ తెరిచి రెండు అడుగులు చుట్టూ చూస్తూ వేస్తున్న తనకి అప్పుడే అక్కడికి వచ్చిన సామ్రాట్ గుద్దుకోవడంతో వెనక్కి పడబోయింది. కానీ అంతలో సామ్రాట్ చేయి తన నడుముని చుట్టేయడంతో ఆగి అతని కాలర్ని గట్టిగా పట్టుకుంది. ఏయ్, చూసుకొని నడవడం రాదా అన్నాడు విసుగ్గా. నువ్వు చూసుకుంటూనే వస్తున్నావు కదా, నీకు నడవటం రాదా అంది పొగరుగా. మాటికి మాట సమాధానం చెప్పడం బాగా ఎక్కువయిందే నీకు అన్నాడు వెటకారంగా. కొందరిని చూశాక మెతకగా ఉండకూడదని అర్థమైందిలే అంది అంతకంటే వెటకారంగా. వాళ్ళ మాటలకి స్టాఫ్ అంతా ఆశ్చర్యపోయారు, ఇద్దరిలో ఈ యాంగిల్ కూడా ఉందా అని. ఎందుకంటే సామ్రాట్ సీరియస్గా, కోపంగా, స్ట్రిక్ట్గా ఉంటాడు. మరి కుషిత వచ్చిన రోజే సున్నితమైన అమ్మాయిని అర్థమైంది. అలాంటిది ఇద్దరు అలా గొడవ పడటం వాళ్ళకి షాకింగ్గానే కదా మరి. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావే. నా ఇష్టం, ఎలాగైనా మాట్లాడతాను. నువ్వు ఎన్నన్నా పట్టానికి నీ ఎంప్లాయీని కాదు అంది కోపంగా. సామ్రాట్ చుట్టూ చూశాడు. అతని చూపుకి స్టాఫ్ అంతా భయపడి ఎవరి వర్క్లో వాళ్ళు పడిపోయారు. తన చేతిని పట్టుకుని అతని చాంబర్లోకి లాక్కెళ్ళి డోర్ క్లోజ్ చేసి అదే డోర్కి తన్ని లాక్ చేసి సీరియస్గా చూశాడు. ఊహించని చర్యకి ముందు షాక్ అయినా తర్వాత తేరుకొని చూసేసరికి అతని చాంబర్లో అతని దగ్గర లాక్ అయి కనిపించేసరికి భయంగా చూసింది. బెదురుతున్న తన కళ్ళను చూసి సాడిస్టి స్మైల్ అతని పెదవుల్లో. ఏదో అంటున్నావు, ఇంకోసారి అను, వినపడలేదు. ధైర్యంగా అందామనుకుంటుంది కానీ నోట మాట బయటికి రాలేదు. అను, ఏదో అంటున్నావు కదా, ముందు నువ్వు దూరం జరుగు అంది అతని ఎద మీద చేతులు వేసి వెనక్కి జరపాలని చూస్తూ. కానీ అతను ఇంచు కూడా జరగకపోగా ఇంకా తన దగ్గరికి జరగడంతో గుటకలు మింగింది. ఇంకోసారి నా ముందు నీ వాయిస్ గనక రేజ్ అయ్యిందో అనుకో, నేనేం చేస్తానో నాకే తెలియదు. ముందు నువ్వు దూరం జరుగు అంది అతన్ని ఫోర్సుగా వెనక్కి తోస్తూ. అయినా లాభం లేకపోయింది. ఏంటి దూరం జరపాలని చూస్తున్నావు? ఆల్రెడీ మన మధ్య దూరం వచ్చింది, కానీ నీకు ఆ విషయం తెలియదు అంతే. అయినా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ ఇంకో అమ్మాయితో ఇలా చనువుగా ఉండటం పద్ధతి అనిపించుకుంటుందా?
ఇక్కడ అమ్మాయి ఎవరున్నారని దూరంగా ఉండటానికి? నిన్ను నువ్వు అమ్మాయి అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి అన్నాడు వ్యంగ్యంగా. నన్ను అంత మాట అంటావా? నిన్ను అని మళ్ళీ తోయబోయి తన చేతిని పట్టుకుని ఇంకో చేత్తో తన బుగ్గలని ఒత్తి పట్టుకున్నాడు. నువ్వు నన్నేం చేయలేవు, కానీ ఇంటికెళ్ళి నీ అత్తమామలతో ముచ్చట్లు పెట్టుకో అని తన్ని వదిలేసి వెళ్ళి అతని చైర్లో కూర్చున్నాడు. శాడిస్ట్ అని కోపంగా అరిచి బుగ్గలు నొప్పి పెడుతుంటే ఏడుస్తూ కోపంగా వెళ్ళిపోయింది. ఈ వీల్ స్మైల్ అతని ఈవిల్ స్మైల్ అతని పెదవుల మీద. కోపం బాధతో ఇంట్లోకి వచ్చిన కుషిత ఇంకా హాల్లోనే ఉన్న సుదర్శన్ గారిని చూసి నవ్వుతూ నవ్వు పులుముకుంది. మామయ్య, ఇంకా మీరు ఆఫీస్కి వెళ్ళలేదా? లేదమ్మా, కేఆర్ కంపెనీ ఏర్పాట్లు చూస్తున్నాను. రేపు వర్కర్స్కి కొత్త చైర్పర్సన్ని చూపించాలి కదా. అలా అని ఇప్పటి నుండే ఆలోచనలో ఉన్నారా? నేనేం గెస్ట్ని కాదు కదా మామయ్య హడావిడి చేయడానికి. మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోకండి. అలాగే రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చావా? ఆ మామయ్య ఇచ్చాను, ఒక్క నిమిషం అని సుహాస్కి ఫోన్ చేసి ఇంటికి వచ్చానని చెప్పి కట్ చేసింది. ఒక్కదానివే వచ్చావా? అవును మామయ్య. రూట్ తెలిసిందా? లొకేషన్ ఆన్ చేసుకుని వచ్చాను. మరి డ్రైవింగ్? జాగ్రత్తగా వచ్చాను మామయ్య. అవునా, సరే ఈరోజు రెస్ట్ తీసుకో, రేపటి నుండి నీకు వర్క్ ఉంటుంది. నిషి ఇంట్లోనే ఉందా మామయ్య? కిచెన్లో ఉంది అనుకుంటా. ఓకే అని కిచెన్లోకి వెళ్ళేసరికి అక్కడ మీనాక్షి గారితో పాటు కనిపించింది నిషిత. ఇద్దరితో కలిసి జాయిన్ అయ్యింది కుషిత కూడా. అల్లుడు అంటూ లోపలికి వచ్చారు కుమార్ గారు. రండి మామయ్య కూర్చోండి అని మర్యాదగా ఆహ్వానించాడు సామ్రాట్. మనలో మనకి ఈ ఫార్మాలిటీ ఏంటి అల్లుడు అని అతని ఎదురుగా కూర్చున్నారు. విషయం ఏంటి మామయ్య? కీబోర్డు నొక్కుతూనే సూటిగా అడిగాడు. అదేం లేదు అల్లుడు, బిజినెస్ ఎలా నడుస్తుందో చూద్దామని వచ్చాను. బిజినెస్ అనేది ఎప్పుడూ లాభ నష్టాల్లో నడుస్తూనే ఉంటుంది మామయ్య. కాకపోతే లాభం తెచ్చుకోవడం మాత్రం మన సామర్థ్యంలో ఉంటుంది. చిన్నగా నవ్వి కొత్తగా ఏమైనా ప్రాజెక్ట్ వచ్చిందా సామ్రాట్ అని అడిగారు. ప్రాజెక్ట్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి మామయ్య. మీరెందుకు వచ్చారో అసలు విషయం చెప్పండి అని అడిగారు కాస్త అసహనంగా. ఖుషి మీద నీ ఒపీనియన్ ఏంటి అని అడగడంతో కనుబొమ్మలు ముడిచాడు సామ్రాట్. ఇప్పుడు మీరెందుకు అలా అడుగుతున్నారు అని అడిగాడు రైట్ ఐబ్రో పైకి లేపి.